పంట బిడ్డను రైతు బండికెత్తినాక పగిలిపోతుందమ్మా నీ కన్న కడుపు
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. కానీ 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 ఫాస్ట్. ఏం లేదు, జనరల్ చెప్పు, గ్రామ ప్రజలు.
గ్రామ ప్రజలు గ్రామ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారు మరి అదేవిధంగా డిపిఆర్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మేము రావడం జరిగింది. గ్రామాలలో మరి ఈ యొక్క వర్షాకాలంలో ఎక్కువగా విషజ్వరాలు మరి ప్రబలుతున్నాయి కనుక వీటి పట్ల ప్రజలంతా అప్రమత్తమై ఆరోగ్యంగా జీవించాలి. కనుక ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మన గ్రామ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, మనం శుభ్రత పాటించాలని కోరుకుంటూ మరి ఇప్పుడు మరో పాటతోటి మా కళాకారులు ముందుకు రాబోతా ఉన్నారు.
వచ్చి విశేషాలు.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంతలు,
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం,
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ఏడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును,
చికెన్ గున్యాన రోగమొచ్చును, చికెన్ గున్యాన రోగమొచ్చును,
ఎనాపిలేషన్ దోమ కాటుతో మలేరియా అన మరణమొచ్చును,
మలేరియా అనే మరణమొచ్చును, మలేరియా అనే మరణమొచ్చును,
పూలెక్కు అన దోమ కాటుతో మెదడు వాపు అన రోగమొచ్చును,
మెదడు వాపు అనే రోగమొచ్చును, మెదడు వాపు అనే రోగమొచ్చును.
టైగర్ దోమ గుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలం
వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యమందం.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
పల్లె పట్నం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్య మనమే
విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ
దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా, భద్రం మీరంతా,
జలపైలం మీరంతా,
భద్రం మీరంతా,
జలపైలం మీరంతా.